నమస్కారం, K four టీవీకి స్వాగతం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజయంతో కుప్పంలో అభివృద్ధి పరుగులు పెట్టడం ఖాయమని nara bhuvaneswari అన్నారు. గత ఐదేళ్ల పాలనలో చిన్న భిన్నమైన రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టే సామర్థ్యం చంద్రబాబుకు మాత్రమే ఉందని అన్నారు. మూడో రోజు కుప్పం నియోజకవర్గ పర్యటనలో భాగంగా రామకుప్పం, శాంతిపురం మండలాల్లో పర్యటించిన nara bhuvaneswari ముద్దులవంక, గాంధీనగర్, శాంతిపురంలో జరిగిన వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. రామకుప్పం మండలం విజిలాపురంలోని కస్తూరిబా విద్యాలయాన్ని సందర్శించిన nara bhuvaneswari విద్యార్థులతో ముచ్చటించి విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ముఖ్యంగా విద్యార్థినులు కంపెనీలు నడిపే స్థాయికి ఎదగాలన్నారు. శాంతిపురంలో నిర్వహించిన డ్వాక్రా మహిళల సమావేశంలో పాల్గొన్న nara bhuvaneswari మహిళలు తమకు అంది వచ్చిన అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని, మహిళలు ఆర్థికంగా వారి కాళ్లపై వారు నిలబడాలన్నారు. డ్వాక్రా స్థాపించి చంద్రబాబు మహిళల జీవితాల్లో వెలుగులు నింపారని అన్నారు. కుప్పం పరిసర ప్రాంతాల్లో పరిశ్రమలు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు రాబోతున్నాయని, పరిశ్రమల రాకతో వలసలు శాశ్వతంగా ఆగిపోతాయని అన్నారు. చంద్రబాబును ఎనిమిది సార్లు గెలిపించిన కుప్పం నియోజకవర్గం ప్రజానికానికి ఎంత చేసినా తక్కువే అని అన్నారు. ఈ కార్యక్రమంలో M L C Kancharla Srikanth, A P S R T C vice chairman P S Muniratnam, Telugu Desam party కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ సురేష్ బాబు, తెలుగుదేశం నాయకులు, స్థానిక ప్రజానికం పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చిన మహాశక్తికి నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు విభజన అయ్యే ముందల ఆయన కరెక్ట్గా ముప్పై ఏళ్ళు క్రితం ఆయన డ్వాక్రా మహిళా గ్రూప్ అనేది తీసుకొచ్చారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు దాంట్లో ఉన్నారని నేను కో అనుకుంటున్నాను. అవునా? యా, అది అది ఎందుకు తీసుకొచ్చారో మీకు తెలుసా? మహిళలు ఒకప్పుడు వాళ్ళు బయటికి రావటానికి చాలా భయపడేవారు, సిగ్గుపడేవారు. వాళ్ళు ఒక రూపాయి కోసం వాళ్ళు చాలా అవస్థలు పడ్డేవారు. ఎందుకంటే ఒక స్త్రీ ఎప్పుడు చేతిలో డబ్బుంటే ముందల పిల్లలకి ఏం కొందాము, తర్వాత మన భర్తకి ఏమి చే ఏమి వంటలు చేసి పెడదాము, ఆ ఆలోచనలోనే ఉండేవారు. అవునా కాదా చెప్పండి? మనకి కుటుంబం ముఖ్యం. కుటుంబానికి భర్త ఎంతో స్త్రీ కూడా అంతే ముఖ్యం కుటుంబానికి.
ఆ కుటుంబం సంతోషంగా ఉండాలంటే ముందల స్త్రీ సంతోషంగా ఉంటేనే ఆ కుటుంబం సుఖ సంతోషాలతో ముందుకెళ్తుంది. అట్లానే చంద్రబాబు నాయుడు గారు అది ఆలోచన పెట్టే ఆయన డ్వాక్రా సంఘాలని ముందుకు తీసుకొచ్చారు. దాంతో ఇప్పుడు మీరే చెప్పాలి నాకు, మీకు ఒక ధైర్యం అనేది వచ్చిందా లేదా? ఎస్, ఎందుకంటే ముందల డ్వాక్రా సంఘాలు మొదలుపెట్టినప్పుడు నాకు గుర్తుండేది, చంద్రబాబు నాయుడు గారు అనేవారు, ఇంకా మహిళలు ఇంకా ముందుకు రావట్లేదు, ఈ సంఘాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళు ఎంతమంది వచ్చి వాళ్ళు అనుభవిస్తే, దాంట్లో వాళ్ళు పాల్గొంటే వాళ్ళకే తెలుస్తుంది వాళ్ళకి ఎంత గౌరవం, తృప్తి, వాళ్ళు ఇంత సంపాదించుకోవచ్చు అనే ఆలోచనతో ఆయన డ్వాక్రా మహిళా సంఘాలు మీకోసం, మన కోసం, స్త్రీల కోసం ఆయన తీసుకొచ్చారు. మన స్త్రీలం, మహిళలు అనుకుంటే ఏమన్నా సాధించగలం. ఇప్పుడు నా గురించి చెప్తాను, ఇది నా గురించే కాదు, ప్రతి స్త్రీ గురించి ఇది ఒక గుర్తు చేయటానికి. నాకు ఒకటి డిగ్రీ చదివాను, ఎప్పుడు నేను బయటకు వచ్చేదాన్ని కాదు, ఇంట్లో పనినా బయటికి ఫ్రెండ్స్తో తిరగటమా అంతవరకే నా పని. అట్లాంటి దాన్ని చంద్రబాబు నాయుడు గారు నన్ను ఒక పెద్ద సంస్థగా సంస్థలో మేనేజింగ్ డైరెక్టర్గా చేశారు. చేసినప్పుడు